Welcome to naatuvaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది పైల్స్తో బాధపడుతూ ఉన్నామని, కూర్చోవాలన్నా ఎక్కడైనా పడుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుందని, అంతేకాకుండా చాలా నొప్పిగా ఉంటుంది అని, దీనికి ఆపరేషన్ లేకుండా ఏదైనా చిట్కాలు ఉంటే చెప్పాలని చాలామంది అడుగుతున్నారు. అయితే Piles ముఖ్యంగా ఎందుకు వస్తుందని తెలుసుకోవాలి. ఇది శరీరంలో ఉన్నటువంటి అధిక వేడి వలన, మలబద్ధకం వలన, సరిగా జీర్ణం కాక ఇవి వచ్చినప్పుడు బయటికి రావడం జరుగుతుంది. చాలా మంది అయితే కొంతమంది దీన్ని వాస్తవానికి చెప్పాలంటే ఇది ఒక భయంకరమైనటువంటి పరీక్షలాగా తీసుకోవచ్చు. అంటే ఆపరేషన్లు అనేది చాలా భయంకరంగా ఉంటుంది. ఎలాంటి మత్తు మందు ఇవ్వకుండా పడుకోబెట్టి పట్టి లాగుతూ ఉంటారు. సో అలా ఏం లేకుండా ఈ చక్కని చిట్కాల ద్వారా కూడా మీరు ఈ Piles అనేది తగ్గించుకోవచ్చు. మీ సమస్య తీవ్రంగా ఉంటే డాక్టర్ని కాంటాక్ట్ చేయండి. మా వద్ద కూడా మందులు చక్కగా ఉంటుంది. రిజల్ట్ పూర్తిగా 100కి 100% రిజల్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఎలాంటి ఆపరేషన్ కూడా అవసరం లేకుండా మళ్ళీ మళ్ళీ తిరిగి రాకుండా కూడా ఈ మందులు అనేవి పనిచేయడం జరుగుతుంది. మీ సమస్య తీవ్రంగా ఉన్న అయితే డాక్టర్ని కాంటాక్ట్ చేసి మందులు మీరు పొందే అవకాశం కూడా ఉంది. ఇకపోతే చిట్కాలకు వచ్చేద్దాం. చిట్కా ఏంటంటే కరక్కాయ పొడి. ఈ కరక్కాయ అనేది సహజంగా మనకు మార్కెట్లో లభిస్తూనే ఉంటుంది. కరక్కాయలు బాగా ఎండబెట్టి పొడిలాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక అర స్పూను కరక్కాయ పొడికి ఒక అర స్పూను పాత బెల్లం తీసుకోండి. ఈ మధ్య చాలా ఉప్పు బెల్లం అని, రకరకాల బెల్లాలు, పటిక బెల్లం అని చాలా రకాలు వస్తున్నాయి. అలా కాకుండా పాత బెల్లం తీసుకోండి, చక్కగా తీయగా ఉంటుంది. ఇది చాలా ఆయుర్వేదిక్ మందులలో కూడా చక్కగా పనిచేస్తుంది. ఈ పాత బెల్లాన్ని, ఈ కరక్కాయ పొడిని రెండింటిని కలిపి ఒక స్పూన్ మోతాదులో మెత్తగా దంచుకోండి. ఓకేనా, మెత్తగా నూరండి. మెత్తగా నూరిన తర్వాత ఈ మోతాదుని, అంటే ఈ స్పూన్ మోతాదుని ప్రతిరోజు ఉదయం కనుక మీరు పరికడుపునే తీసుకున్నట్లయితే, ఓకే, ప్రతిరోజు ఒక్కరోజు కూడా దినం తప్పించకుండా ఒక స్పూన్ మోతాదులో కనుక ప్రతి దినము ఉదయం పూట పరికడుపునే తీసుకున్నట్లయితే ఎంతటి రక్త మొలలు కానివ్వండి, మలబద్ధకం కానివ్వండి, అన్ని అజీర్ణం కానివ్వండి, అన్నీ కూడా తగ్గిపోవడమే కాకుండా గౌట్తో బాధపడుతున్న వారికి కూడా చక్కని ఉపశమనం అనేది జరుగుతుంది. అజీర్ణం తగ్గడం వల్ల ఆల్మోస్ట్ అన్ని ప్రాబ్లమ్స్, అంటే శరీరంలో వచ్చేటువంటి అన్ని రకాల ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ కావచ్చు. సో కాబట్టి ఈ చిట్కా అయితే చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ చిట్కాను వాడి ఎవరైతే రక్త మూలలతోటి, ఓకేనా, వీటిని అర్షమూల అని కూడా అంటారు, వీటితో బాధపడుతున్న వారైతే కనుక చక్కని ఉపశమనం పొంది మంచి మళ్ళీ యథాస్థితిగా వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ఈ మెడిసిన్ వాడుతున్న రోజులు కొన్ని మందులు మాత్రం, కొన్ని తినడాలు మాత్రం, అంటే పథ్యం మాత్రం తప్పనిసరిగా వాడాలి. సో ఏమేమి తినొద్దు, ఏమేమి తినకూడదు అనేది నేను చెప్తాను. ముఖ్యంగా వేడికొచ్చే పదార్థాలు, అంతేకాకుండా పులుపు పదార్థాలు, కోడిగుడ్లు, చికెన్, అదేవిధంగా ఫిష్ పులుసు, రొయ్యలు ఎక్కువగా వేడి చేస్తూ ఉంటాయి. ఇలాంటి నాన్ వెజ్, అంతేకాకుండా బీర్ తాగడం, ఆల్కహాల్ తీసుకోవడము, ఎక్కువగా కార్న్ అంటే మక్కలు, ఇలా గోధుమలతో చేసినవి ఇవి ఎక్కువగా వేడి చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆలుగడ్డ, వంకాయ ఇవి వాతాన్ని చేసేటివి కూడా ఎక్కువగా తీసుకోవద్దు. ఇది వాడిన రోజులు తర్వాత మళ్ళీ వాడుకోవచ్చు. ఎక్కువగా తీసుకోవాల్సిన అలా ఏంటంటే నిమ్మరసము, అలాగే పల్చడి మజ్జిగ, ఎక్కువగా పెరుగు వాడండి. అన్నానికి బదులుగా జావ తీసుకుంటే మంచి ఫలితం కూడా ఉంటుంది. ఇలా ఫాలో అయినట్లయితే మీకు అతి త్వరలోనే ఈ మొలలు అనేది పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ యథాస్థానానికి వస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.